ఈ వారం కర్కాటకరాశి వారికి గ్రహస్థితులు ఎంతో శక్తివంతంగా, కొన్ని చోట్ల సవాళ్లతో, మరికొన్ని చోట్ల అపూర్వమైన పురోగతులతో నిండిన రీతిలో ఉన్నాయి. మీ ఆధిపత్య గ్రహమైన చంద్రుడు మకర, కుంభ, మీనరాశుల గుండా సంచరిస్తూ మీ భావోద్వేగాలు, కుటుంబ వాతావరణం, ఆర్థిక వ్యవహారాలు, ఉద్యోగపరమైన నిర్ణయాలు, ప్రేమ జీవితంపై ప్రభావం చూపనున్నాడు. ఈ వారంలో ముఖ్యమైన గ్రహ ధోరణులు: ఒకటి, చంద్రుడు ఆరవ, ఏడవ, ఎనిమిదవ స్థానాల్లో ప్రయాణం. రెండు, బుధుడి ప్రభావం, నిర్ణయాల్లో స్పష్టత. మూడు, మంగళశక్తి, ధైర్యం, కానీ అహంకారాన్ని నియంత్రించాలి. నాలుగు, శని దృష్టి, పని కుటుంబ సమతుల్యతపై శ్రద్ధ. ఐదు, గురు శుభదృష్టి, మీ కృషికి ఫలితం వచ్చేవారం. సరే, భాగం ఒకటి, వ్యక్తిగత జీవితం, భావోద్వేగాలు, కుటుంబ వాతావరణం, సుమారు పదిహేను వందలు రెండు వేల పదాలు. ఒకటి, వ్యక్తిగత జీవితం, ఆత్మ పరిశీలన మరియు మనసు మార్పుల వారం. ఈ వారం మీలో చాలానే భావోద్వేగ మార్పులు, ఆలోచనల లోతులు కనిపిస్తాయి. చంద్రుని ప్రభావం కారణంగా మీరు గతాన్ని గుర్తు చేసుకోవడం, పాత సంబంధాలను, పాత నిర్ణయాలను తిరిగి పరిశీలించడం జరుగుతుంది. ఈ రోజుల్లో మీ మనసు కొన్నిసార్లు అధికంగా స్పందించవచ్చు. చిన్న విషయాలపైన సున్నితంగా ఫీలవడం, కొన్నిసార్లు ఒంటరిగా ఉండాలనే కోరిక, మరికొన్ని సందర్భాల్లో పెద్దవారితో మాట్లాడి సలహా కావడం. మీ అంతర్మనం ఈ వారం కొన్ని ముఖ్యమైన సందేశాలు మీకిస్తుంది. ముగిసిపోయిన వాటిని విడిచిపెట్టు, ముందున్న వాటికి సిద్ధమవ్వు. ఈ భావోద్వేగ ప్రవాహం మీకు రెండు ముఖ్యమైన దిశల్లో ఉపయోగపడుతుంది. ఒకటి, మీరు ఎవరనేది తెలుసుకోవడం. రెండు రెండు మీరు ఏమి కోరుకుంటున్నారో గ్రహించడం. మూడు, కుటుంబ వాతావరణం, మాటల్ని జాగ్రత్తగా ఉపయోగించాల్సిన సమయం. కుటుంబ సభ్యులతో సంబంధాల విషయంలో ఈ వారం మీరు రెండు విషయాలు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, మాటలు పలికిన తరువాత వెనక్కి తీసుకోలేరు. రెండు, కుటుంబం మీ బలం, దాన్ని కోల్పోవద్దు. ఈ వారం తల్లిదండ్రులతో కొన్ని విషయాలపై అభిప్రాయభేదాలు రావచ్చు. కార్యబాధ్యతల వల్ల ఇంటివారికి సమయం తగ్గవచ్చు. ఇంట్లో చిన్న చిన్న ఖర్చులు పెరిగే అవకాశముంది. కొంత ఉద్రిక్తత ఉన్నా చివరికి సర్దుబాటు వాతావరణం వస్తుంది. శుభసూచన: పదహారు మరియు పంతొమ్మిది తేదీలు కుటుంబంగా ఆలోచనలు పంచుకునేందుకు అత్యంత అనుకూలం. ఇరవై మూడు, ప్రేమ వివాహ జీవితం, భావోద్వేగాలు, అపోహలు, ప్రేమలో నిజమైన అర్థం. ప్రేమలో ఉన్నవారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు. ఒకటి, ప్రేమలో ఉన్నవారికి పార్ట్నర్తో చిన్న అపోహలు రావచ్చు. మీరే ముందుగా మాట్లాడితే సమస్యలు పరిష్కారమవుతాయి. సంబంధంలో స్పష్టత రావడానికి మంచి సమయం. మీ అనురాగం మరింత పెరిగే అవకాశం. రెండు, వివాహితులకు జీవిత భాగస్వామి ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. కొంత ఉద్వేగ తారతమ్యం ఉన్నా ప్రేమ ఎక్కువగా కనిపిస్తుంది. మూడు, ప్రేమలో కొత్తగా ఉన్నవారికి మీ మాటల్లో మధురత పెంచితే మంచి ఫలితాలు. హృదయం చెప్పేది వినండి, సంబంధం మరింత గాఢమవుతుంది. నాలుగు, భావోద్వేగ ఆరోగ్యం, శరీరం కంటే మనసే ముఖ్యం.
చంద్రుని సంచారం మీ భావోద్వేగ స్థితిపై నేరుగా ప్రభావం చూపిస్తుంది. ఈ వారం మీరు అనుభవించగలిగేవి: అలసట, ఏకాగ్రత తగ్గడం, కొన్ని సందర్భాల్లో ఆందోళన, కొన్ని సందర్భాల్లో అధిక ఉల్లాసం, వ్యక్తిగత జీవితంలో భారం. మనసులో భారం ఉన్నప్పుడు ఐదు నిమిషాల ధ్యానం, పది నిమిషాల నడక, పదిహేను నిమిషాల విశ్రాంతి చాలు. మీకు ఈ వారం చాలా ముఖ్యం ఏమిటంటే సమయం తీసుకోండి, తొందరపడకండి. ఆధ్యాత్మిక జాగృతి, దైవచింతన బలపడే వారం. ఈ వారం కర్కాటక రాశివారు ఆధ్యాత్మికంగా బలపడే అవకాశముంది. ప్రార్థనలో ఆసక్తి పెరుగుతుంది. దేవాలయం వెళ్లాలని అనిపిస్తుంది. మంత్రజపం చెయ్యడం ద్వారా మనశ్శాంతి, పూర్వీకుల కటాక్షం బలపడుతుంది. శుభసూచన: పదకొండు ఓం చంద్రాయ నమః పదకొండు సార్లు జపిస్తే భావోద్వేగ స్థిరత్వం వస్తుంది. వ్యాకరణ, ఉద్యోగం, కెరియర్ మీ కృషి ఫలితాలు బయటపడేవారం. ఈ వారం కర్కాటక రాశి ఉద్యోగస్తులకు ప్రధానంగా మూడు ముఖ్య శుభసూచనలు కనిపిస్తాయి. ఒకటి, మీ పనితీరుపై ఉన్నతాధికారుల దృష్టి పడుతుంది. మీరు గత కొన్ని వారాలుగా ఎంత కష్టపడి పనిచేస్తున్నారో ఈ వారం ఆ కృషికి గుర్తింపు దక్కుతుంది. మీ మీద నమ్మకం పెరుగుతుంది. మేనేజ్మెంట్ మీ పనిని ప్రశంసిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. రెండు, కొత్త బాధ్యతలు రావచ్చు. ఈ వారం మీరు టీంను నడపడం, కొత్త ప్రాజెక్టును చూసుకోవడం, సమస్యలు పరిష్కరించే రోల్లో రావడం వంటి అవకాశాలు ఉంటాయి. ఈ బాధ్యతలు మీ కెరియర్ గ్రోత్కి బలమైన బాటలు వేస్తాయి. మూడు, ఉద్యోగ మార్పు ఆలోచిస్తున్న వారికి ఈ వారం ఇంటర్వ్యూలు బాగా జరుగుతాయి. సౌకర్యం ఉన్న ఉద్యోగం దొరుకునే అవకాశముంది. పదహారు, పద్దెనిమిది, ఇరవై తేదీలు ఉద్యోగ మార్పు కోసం ఉత్తమమైన రోజులు. జాగ్రత్త పడాల్సిన విషయం: కొంతమంది సహోద్యోగులు మీ పనిని చూసి అసూయపడవచ్చు. మీరు మాత్రం మీ పనిమీద దృష్టి పెట్టండి. అవసరం లేని చర్చలలో పడకండి. పద్నాలుగు, ఆర్థిక పరిస్థితి. ఆదాయానికి కంటే ఖర్చులపై నియంత్రణ ముఖ్యం. కర్కాటక రాశివారికి ఈ వారం ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. శుభం, సైడ్ ఇన్కమ్ వచ్చే అవకాశం. పాత రుణాలు క్లియర్ చేయడానికి మంచి సమయం. సేల్స్, మార్కెటింగ్, టార్గెట్ జాబ్స్లో ఉన్నవారికి ఆదాయం పెరుగుతుంది. జాగ్రత్తలు: అనవసర ఖర్చులు పెరగవచ్చు. హోమ్ రిపేర్, ఫ్యామిలీ మెడికల్ ఖర్చులు రావచ్చు. ఎవరికైనా డబ్బు ఇచ్చే విషయంలో జాగ్రత్త. ముఖ్యంగా పదిహేడు, పంతొమ్మిది తేదీలలో పెట్టుబడులు పెట్టేటప్పుడు వెంటనే నిర్ణయం తీసుకుని ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పెట్టుబడులు చేసేవారికి గోల్డ్ అండ్ సిల్వర్ పెట్టుబడులకు మంచి కాలం. రియల్ ఎస్టేట్ డీల్స్లో ఆలస్యం రావచ్చు. స్టాక్ మార్కెట్లో చిన్న ప్రమాదం. యాభై, వ్యాపారం. చిన్న నిర్ణయాలు కూడా పెద్దగా ప్రభావం చూపే వారం. వ్యాపారస్తులకు ఈ వారం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. వ్యాపారం పెరుగుతుందని సూచనలు. కొత్త కస్టమర్లు చేరుతారు. కొత్త ప్రాంతాల నుంచి ఆర్డర్లు రావడం. మీ బిజినెస్కు సంబంధించిన పాత సమస్యలు పరిష్కారమవడం. జాగ్రత్తలు: భాగస్వామ్యం, పార్ట్నర్షిప్లో అనవసర వాదనలు రావచ్చు. పెద్ద ఇన్వెస్ట్మెంట్ వాయిదా వేయండి. నమ్మకం లేని వ్యక్తులపై ఆధారపడవద్దు. ఈ వారం బిజినెస్ గ్రోత్ టిప్స్. ఒకటి, కమ్యూనికేషన్ క్లియర్గా ఉంచండి. రెండు, పాత పెండింగ్ బిల్లులు రికవర్ చేసుకోండి. మూడు, కస్టమర్ సర్వీస్పై దృష్టి పెట్టండి. పద్దెనిమిది, విద్యా పరీక్షలు. విద్యార్థులకు బలమైన పురోగతి సూచనలు. విద్యార్థుల విషయంలో ఈ వారం చాలా శుభం. చదువులో ఉన్నవారికి ఏకాగ్రత పెరుగుతుంది. ముందు అర్థం కాని విషయాలు ఇప్పుడు క్లియర్గా తెలుస్తాయి. టీచర్లతో మాట్లాడడం వల్ల మంచి మార్గదర్శనం దొరుకుతుంది. పరీక్షలు రాస్తున్న వారికి మీ ప్రతిభను చూపించే అవకాశం. సబ్జెక్టు ప్రిపరేషన్ సాఫీగా సాగుతుంది. పదహారు, పద్దెనిమిది, ఇరవై తేదీలు సెల్ఫ్ స్టడీకి మంచి రోజులు. విదేశీ చదువులకు సిద్ధమవుతున్న వారికి డాక్యుమెంటేషన్ పనులు వేగంగా సాగుతాయి. చిన్న అడ్డంకులు ఉన్నా ఫలితం మంచిదే. కుటుంబం నుంచి మద్దతు లభిస్తుంది. యాభై ఆరోగ్యం. శరీరం పంపించే సంకేతాల్ని గమనించాల్సిన కాలం. ఈ వారం ఆరోగ్యానికి సంబంధించి చంద్రుని ప్రభావం వల్ల కొన్ని మార్పులు కనిపిస్తాయి. సానుకూలం. శక్తి పెరుగుతుంది, నిద్ర మెరుగుపడుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జాగ్రత్తలు: తలనొప్పి, ఒత్తిడి, గ్యాస్, అజీర్ణ సమస్యలు, నడుము నొప్పి. సూచనలు: వ్యాయామం తప్పకుండా చెయ్యండి, నీరు ఎక్కువగా త్రాగండి, మసాలా తక్కువగా తీసుకోండి, ఇరవై నిమిషాల నడక తప్పకుండా చెయ్యండి, రాత్రుళ్ళు మొబైల్ వాడకం తగ్గించండి. ఆధ్యాత్మికం. ఆశీస్సుల వారం. కర్కాటక రాశివారికి ఈ వారం ఆధ్యాత్మికంగా బలపడే వారమవుతుంది. ప్రార్థనలో ఆసక్తి పెరుగుతుంది. దేవాలయం వెళ్లాలని అనిపిస్తుంది. మంత్ర జపం చెయ్యడం ద్వారా మనశ్శాంతి, పూర్వీకుల కటాక్షం బలపడుతుంది. శుభసూచన: పదహారు, పంతొమ్మిది, ఇరవై కుటుంబంగా ఆలోచనలు పంచుకునేందుకు అత్యంత అనుకూలం. గ్రహస్థితులు కర్కాటక రాశిపై చూపే ప్రభావం. కర్కాటక రాశివారికి ఈ వారం గ్రహస్థితులు ప్రత్యేకమైన మార్పులు చూపిస్తున్నాయి. మీ రాశి ప్రభావితమయ్యే మూడు ప్రధాన గ్రహాలు చంద్రుడు, శని, గురు మీ జీవితంలోని వివిధ రంగాలను ప్రభావితం చేస్తాయి. గ్రహస్థితులు: చంద్రుని సంచారం, భావోద్వేగ సున్నితత్వం, నిర్ణయాల్లో స్పష్టత. చంద్రుడు ఈ వారం మకర రాశి ఏడవ స్థానం, కుంభరాశి ఎనిమిదవ స్థానం, మీనరాశి తొమ్మిదవ స్థానం. ఈ సంచారం కారణంగా ఏ పద్నాలుగు పదహారు సంబంధాల్లో అపోహలు, బి పదిహేడు పద్దెనిమిది ఆర్థిక అంశాల్లో జాగ్రత్త, సి పంతొమ్మిది ఇరవై ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. శని ప్రభావం, పని, బాధ్యతలు, కుటుంబం. శని మీ ఎనిమిదవ స్థానం నుండి ప్రభావం చూపుతూ బాధ్యతలు పెరుగుతాయి. పని భారము తాత్కాలికంగా పెరుగుతుంది. కుటుంబ ఖర్చులు నియంత్రించాలి. కానీ అదే సమయంలో శని మీకు ధైర్యం, సహనం, పట్టు ఇస్తాడు. మీ కష్టానికి ఫలితం తప్పకుండా వస్తుందని సంకేతం. గురుగ్రహ శుభదృష్టి అదృష్టవశాత్తు పెద్ద సమస్యల నుంచి గట్టెక్కిస్తాడు. గురు మీ రాశిపై శుభఫలాలను ఇస్తూ ఉద్యోగ స్థిరత్వం, కుటుంబ మద్దతు, డబ్బు సంబంధ సమస్యలు తేలికపడటం, విద్యార్థులకు అదృష్టం. సెకండ్, శుభయోగాలు. ఈ వారం వచ్చే శక్తివంతమైన కలయికలు. ఏ చంద్ర బుధయోగం. ఈ యోగం మీకు స్పష్టమైన ఆలోచనలు, మంచి నిర్ణయాలు, ఉద్యోగంలో మంచి ఫలితాలు. బి గురుచంద్ర పరస్పర శుభదృష్టి. ఈ యోగం వల్ల కుటుంబ సమస్యలు చల్లారతాయి, డబ్బు నిలుస్తుంది, ప్రేమలో స్థిరత్వం. సి మంగళ శుక్ర శుభ ప్రభావం. ధైర్యం, ఫ్యామిలీ బాండింగ్, ఆధ్యాత్మికత మీద ఆకర్షణ.
ఏ మూడు అశుభయోగాలు, తప్పక జాగ్రత్త పడాల్సినవి. బి రాహు ప్రభావం, మానసిక ఒత్తిడి, చిన్న విషయాలను పెద్దవిగా తీసుకోవడం, భావోద్వేగ బరువు, భవిష్యత్తుపై ఆందోళన. సి శని దృష్టి, ఆరోగ్యం మరియు ఆర్థిక ఒత్తిడి, కుటుంబ ఖర్చులు, పని ఒత్తిడి, నిద్ర సమస్యలు. డి కేతు ప్రభావం, పాత జ్ఞాపకాలు బాధించవచ్చు, పాత సంబంధాలు గుర్తుకు వస్తాయి, ఘటం మీద ఆత్మపరిశీలన పెరుగుతుంది. డి నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు రోజువారీ జాతకం. పి నవంబర్ పద్నాలుగు శక్తివంతమైన ప్రారంభం, కొత్త ఆలోచనలు వస్తాయి, పనిలో మీ మాటకు విలువ, ప్రేమలో చిన్న అపోహలు. సూచన: అనవసర చర్చలు తగ్గించండి. పి నవంబర్ పదిహేను ఆర్థిక లాభ సూచనలు, ఇన్కమ్ వర్ధిస్తుంది, ఉద్యోగంలో ప్రశంస, వ్యాపారంలో కొత్త కస్టమర్లు. సూచన: ఏ నిర్ణయమూ తీసుకునే ముందు పది నిమిషాలు ఆలోచించండి. పి నవంబర్ పదహారు కుటుంబ సర్దుబాటు రోజు, కుటుంబ సభ్యులతో చక్కని సంభాషణ, ప్రేమికులతో మంచి మాటలు, చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. సూచన: నీరు ఎక్కువగా తాగండి. పి నవంబర్ పదిహేడు మానసిక ఒత్తిడికి అవకాశం, డబ్బు ఖర్చులు ఎక్కువ, పనిలో ఒత్తిడి, ప్రయాణాలైతే చిన్న సమస్యలు. సూచన: వివాదాలు నివారించండి. పి నవంబర్ పద్దెనిమిది స్థిరమైన రోజు, పనిలో పురోగతి, మీ నిర్ణయాలకు అందరి మద్దతు, ప్రేమలో అండదండలు. సూచన: కొత్త పని ప్రారంభించడానికి మంచి రోజు. పి నవంబర్ పంతొమ్మిది అదృష్టం బలపడే రోజు, కుటుంబంలో శుభవార్త, విద్యార్థులకు మంచి ఫలితాలు, ఉద్యోగంలో ఎదుగుదల. సూచన: పగలు పదకొండు ఏఎం నుంచి మూడు పిఎం వరకు శుభ సమయం. పి నవంబర్ ఇరవై విజయాలు, ధైర్యం, అన్ని పనులు సాఫీగా, డబ్బు సమస్యలు తగ్గిపోతాయి, శరీరం మనసు ప్రశాంతంగా ఉంటాయి. సూచన: ప్రార్థన చేసి పనులు ప్రారంభిస్తే మరింత శుభం. ఆరు శుభ సమయాలు పదిహేనవ తేదీ పది యాభై నాలుగు పిఎం నుండి పన్నెండు ముప్పై పిఎం, పద్దెనిమిదవ తేదీ పదకొండు ఏఎం నుంచి మూడు పిఎం, పంతొమ్మిదవ తేదీ తొమ్మిది పదిహేను ఏఎం నుంచి ఒకటి ఇరవై పిఎం, ఇరవైవ తేదీ ఆరు యాభై తొమ్మిది పిఎం తర్వాత శుభఫలం పెరుగుతుంది. ఏడు అశుభ సమయాలు పద్నాలుగవ తేదీ నాలుగు పిఎం నుంచి ఏడు పిఎం, పదిహేడు మొత్తం రోజు దురదృష్టకాలం, పంతొమ్మిది ఐదు ముప్పై పిఎం నుంచి ఏడు పదిహేను పిఎం. ఎనిమిది దైవారాధన ప్రత్యేక సూచనలు. ఏ దైవారాధన ఓం నమః శివాయ రోజూ ఇరవై ఒక్కసార్లు జపిస్తే భయం తగ్గుతుంది, మనశ్శాంతి పెరుగుతుంది. బి ధ్యానం రోజూ పది నిమిషాలు శ్వాసపైన దృష్టి పెడితే భావోద్వేగ స్థిరత్వం వస్తుంది. సి పూజ లేదా పార్థివ శివలింగ పూజ ఈ వారం మీ పని సాఫీగా సాగేందుకు ఇది ఉత్తమం. ఎనిమిది వారం కర్కాటక రాశివారికి మొత్తం శక్తి ఫలితం డెబ్బై శాతం శుభం, ఇరవై శాతం మోస్తరు, పది శాతం జాగ్రత్త. కర్కాటక రాశివారికి ప్రత్యేక రీమీడీలు. ఈ వారం చంద్రుడు, శని, రాహుకేతు ప్రభావాల వల్ల భావోద్వేగ అస్థిరత, పని ఒత్తిడి మరియు చిన్న ఆరోగ్య సమస్యలు వస్తాయి. వాటిని చక్కగా అధిగమించేందుకు ఇవి అత్యంత శక్తివంతమైన పరిహారాలు. ఏ మంత్రాలు ఈ వారం తప్పక జపించాల్సినవి. చంద్ర ఉపాసన ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రాయ నమః.
రోజుకు పదకొండు సార్లు జపిస్తే భావోద్వేగ స్థిరత్వం, మనశ్శాంతి, కుటుంబ సమతుల్యత వస్తుంది. శని శాంతి కోసం ఓం శం శనైశ్చరాయ నమః ఇరవై ఒక్కసార్లు. పని ఒత్తిడి తగ్గుతుంది, మానసిక భయం పోతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. రాహుకేతు దోష నివారణ ఓం రాహవే నమః మరియు ఓం కేతవే నమః రోజుకు తొమ్మిది సార్లు చొప్పున. మానసిక ఒత్తిడి తగ్గుతుంది, డబ్బు సంబంధ సమస్యలు సులభమవుతాయి. రెండు. శుభకార్యాలు, పూజలు. ఏ. సోమవారం శివాలయ దర్శనం. చంద్రుడి ప్రభావం బలహీనంగా ఉన్నప్పుడు శివారాధన అత్యుత్తమ పరిహారం. పాలు లేకపోతే నీళ్లతో అభిషేకం సరిపోతుంది. దీపం పెట్టడం ఈ వారం తప్పనిసరి. బి. బియ్యం లేదా పాల దానం. ఈ వారం పేదవారికి ఒక మూట బియ్యం ఇవ్వడం లేదా ఒక చిన్నపాటి పాల ప్యాకెట్ దానం చేయడం చూడని శుభఫలాలు ఇస్తుంది. సి. పూర్వీకుల పూజ, పితృస్మరణ పాత జ్ఞాపకాల వల్ల వచ్చే మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, కుటుంబ ఐక్యత పెరుగుతుంది. డి. శుభరత్నాలు, కలర్స్. ఏ. శుభరత్నం ముత్యం. ఈ వారం ముత్యం ధరించడం మనసుకు శాంతి, ఆత్మవిశ్వాసం, జీవిత భాగస్వామి సహకారం పెరుగుతాయి. బి. ఈ వారం lucky colours white, sky blue, పసుపు. సి. వర్జిత కలర్స్ డార్క్ రెడ్, బ్లాక్, ప్రత్యేకంగా పదిహేనవ తేదీన. సి. ఈ వారం చెయ్యవలసిన చిన్న కాని శక్తివంతమైన పూజలు. ఏ. సాయంత్రం ఆరు పిఎం నుంచి ఏడు పిఎం మధ్య దీపం పెట్టండి. ఇది మీ ఇంటి నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. బి. పచ్చి తులసి మొక్కను చూసుకోవడం. ఆరుకుంటున్న ఆకులు తీసేయండి, రోజులో ఒక్కసారైనా నీళ్లు పోయండి. ఇది కుటుంబ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. దృష్టి దోష నివారణ సూచన. ఈ వారం కర్కాటక రాశి వారి మీద ఇతరుల అసూయ, దృష్టి పడే అవకాశం ఉంది. దూరం చేసుకోవటానికి శనివారం నాడు నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఇంటి ముందు పుట్టలో కొంచెం ఉప్పు చల్లండి. ఈ వారం మొత్తం కర్కాటక రాశికి ముఖ్యమైన పాఠం. ఈ వారం నక్షత్రాలు మీకు తెలియచేస్తున్న ప్రధాన సందేశం, మీరు నియంత్రించలేని విషయాలపై శక్తి వృధా చెయ్యవద్దు. మీ చేతిలో ఉన్న పనుల మీదే దృష్టి పెట్టండి. వారానికి సారాంశం, ఏ టు జెడ్ సమ్మరీ. వ్యక్తిగత జీవితం, భావోద్వేగాల హెచ్చుతగ్గులు, లోతైన ఆత్మ పరిశీలన, కుటుంబంపై మరింత ప్రేమ, బాధ్యత. ప్రేమ వివాహం, చిన్న అపోహలు, పెద్ద ప్రేమ, పాత సమస్యలు తొలగిపోవడం, కొత్త ప్రేమ సంబంధాలకు శుభం. ఉద్యోగం, కృషికి గుర్తింపు, కొత్త బాధ్యతలు, ఉద్యోగ మార్పుకు అనుకూలం. డబ్బు, ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు నియంత్రించాల్సిన సమయం, పెట్టుబడులు జాగ్రత్తగా చెయ్యాలి. ఆరోగ్యం, చిన్న ఒత్తిడి, తలనొప్పి, గ్యాస్ సమస్య, నడక, నీరు ఎక్కువగా తాగాలి. విద్య, ఏకాగ్రత బాగుంటుంది, పరీక్షల్లో మంచి ఫలితం, విదేశీ విద్యకు ప్రోత్సాహం. వ్యాపారం, కస్టమర్ల పెరుగుదల, కొత్త డీల్స్, భాగస్వామ్యంలో జాగ్రత్త. కర్కాటక రాశివారికి ఈ వారం భావోద్వేగాల్లో లోతు, పనిలో ఎదుగుదల, కుటుంబంలో సర్దుబాటు, ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త. ఆల్ టుగెదర్ ఒక సమతుల్యత కలిగిన వారం. మీ ప్రయత్నాలు ఫలితాలకు దగ్గరగా ఉన్నాయి. ప్రేమలో స్పష్టత, ఉద్యోగంలో పురోగతి, ఆరోగ్యంలో చిన్న చిన్న జాగ్రత్తలు మరియు దైవస్మరణ, ఇవన్నీ మీ జీవితాన్ని ఈ వారం సరిసమానంగా నడిపిస్తాయి. ఎంత పెద్ద సమస్య వచ్చినా ఈ వారం మీకు గురు శుభదృష్టి అండగా ఉంటుంది. శాంతి, ధైర్యం, ఆత్మవిశ్వాసం ఇవే మీ విజయానికి కీలు. ఇదే మీ కర్కాటక రాశి జాతకం నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు. పందన పద్దెనిమిది.